ఈరోజు మనం నేతాజీ నగర్ ఎర్రగడ్డలో ఉన్నాము. ఇక్కడ ఈ రోడ్లు చూస్తుంటే ఒక దగ్గర నేతాజీ నగర్లో రోడ్లు చూడండి, మీరు చూడొచ్చు. ఈ రోడ్లు ఆల్మోస్ట్ ఆల్ 1 ఇయర్ పైగా ఇట్లాగే ఉంది అని చెప్పేసి ఇక్కడ స్థానికులు చెప్తా ఉన్నారు. కాకపోతే ఇక్కడ ఒక లీడర్ ఉన్నారు, బస్తీ లీడర్. ఆయన అడిగి తెలుసుకుందాం బేసిక్గా ఏమవుతుంది, ఈ రోడ్లు ఎందుకు ఉన్నాయి. భయ్ నమస్తే భయ్యా.
నమస్తే సార్.
భయ్, ఈ రోడ్లు ఇట్లా ఎందుకు ఉన్నాయి, ఎప్పటి నుంచి ఉన్నాయి?
1 ఇయర్ నుంచి ఉన్నాయి సార్. నవంబర్ 25, 24లో అది చేసినారు, పైప్ లైన్ వేసినారు. 1 ఇయర్ నుంచి చెప్తే కూడా ఎవరు పట్టుకోలేదు సార్. ఇప్పుడు స్టార్ట్ అయింది మొన్నటి నుంచి ఎలక్షన్ ఉన్నాయని అంతే.
అంటే ఈ ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి మీకు కంటి తుడుపు చర్యగా ఇది చేస్తుర్రు.
అవును, అట్లా చేస్తున్నారు. వాళ్ళైతే ఏం రెస్పాన్స్ తీసుకోలే. 1 ఇయర్ నుంచి పిల్లలు పడినాయి, వర్షాలు వచ్చినాయి, చాలా ఇబ్బంది అయినాయి సార్ మాకి. మొత్తం డ్రైనేజ్ లైన్, వాటర్ లైన్ ఒక సైడ్ అయిపోయినాయి, మళ్ళీ మంచినీళ్ళు కూడా మంచిగా వస్తలేదు. ఎవరు రెస్పాన్స్ తీసుకుంటలేదు సార్. ఎంతమందికి చెప్తే కూడా అవుతుంది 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 అని చెప్పినారు. ఇప్పుడు స్టార్ట్ అయింది పని మొన్నటి నుంచి.
కనీసం ఇప్పటికైనా మోక్షం వచ్చింది, ఈ ఎలక్షన్స్ ఉన్నాయని చెప్పేసి మీ రోడ్డు మంచిగా అవుతుంది.
అంతే, దాని గురించి అవుతుంది, వేరే ఏం లేదు.
మళ్ళీ ఇప్పుడు ఈ ఎలక్షన్స్ ఫీవర్ ఏదైతే నడుస్తుంది కదా భయ్యా, BRS Congress అని, దాని తర్వాత ఈ హెచ్వైసి సల్మాన్ ఖాన్ అని చెప్పేసి ఇవన్నీ ఏదైతే నడుస్తుంది కదా, ఇదంతా నడుస్తుంది. ఇప్పుడు Congress ఇది చేస్తుంది. మీరు Congress, మీరు దేనికి సపోర్ట్ చేస్తారని నేను అడగను నేను. కాకపోతే మీరు మీకు మంచిగా చేసిన లీడర్ని మీరు ఎంచుకుంటారని చెప్పేసి ఒకటి అంటున్నా. అది చెప్పండి, దాని గురించి చెప్పండి నాకు.
అవును, ఆరో అబ్బి ఎవరు మంచి చేస్తే వాళ్ళకి చూసుకుంటాం సార్ మేము. మాకైతే ఇబ్బంది అయింది సార్ 1 ఇయర్ నుంచి. ఏమైనా ఎవరైనా చచ్చిపోతే కూడా తీసుకోపోయేదానికి శవానికి జాగా లేదు, బండి పెట్టేదానికి జాగా లేదు. ఎట్లా నడచాలా? చిన్న చిన్న పిల్లలు స్కూల్ పోయేదానికి ఇబ్బంది అయినాయి, లేడీస్కి అస్సలు నడిచేదానికి రాలే. 1 ఇయర్ నుంచి చెప్తే చెప్తే ఎవరు పట్టుకుంటలే. ఇది బాధ ఉన్నా సార్ మాకి.
అంటే ఇప్పుడు ఎగ్జాక్ట్ ఎలక్షన్ మూమెంట్లో ఇది చేస్తుండ్రు, మీరు నమ్ముతారా వాళ్ళని?
ఎందుకు నమ్మాలా సార్? ఎందుకు నమ్మాలా? ఏం చేసినారు?
మరి ఇది మంచిగా చేస్తున్నారు కదా Congress.
ఎందుకు చేస్తున్నారు మంచి? వాళ్ళ లాభం కోసం చేసుకుంటున్నారు వాళ్ళు. జనాల కోసం ఏం చేస్తలేరు. జనాల కోసం చేస్తే 6 నెలల ముందే చేయొచ్చు పని. ఇప్పుడు చేయాలని ఏముంటారు సార్?
సో ఇప్పుడు ప్రస్తుతం ఏంటంటే మీరందరూ మీ ఓటు, ఇప్పుడు ఈ కాలంలో ఓటర్లు అందరికీ ఆలోచిస్తున్నారు ఓటర్లు బేసిక్గా, అరే నాకు ఎవడు మంచిగా చేస్తాడు అంటే మాకెవడు మంచిగా చేస్తాడో మేము వాడిని గెలిపించుకుంటామని చెప్పేసి అనుకుంటున్నారు.
మంచి చేసే వాళ్ళు అయితే ముందే చేస్తారు సార్. ఇప్పుడు వచ్చి ఎలక్షన్ మూమెంట్లో అందరు చేస్తున్నారు. ఇప్పుడు అందరు అన్ని పార్టీలు వస్తున్నాయి, మేము వేపిస్తున్నాం, మేము వేపిస్తున్నాం. మాకు ఏం లేవు, ఎవరైనా వేపిస్తే మాకు అది కావాలా.
అంటే ఇప్పుడు ఇక్కడ మంచినీళ్ళు కరెక్ట్ వస్తున్నాయా? ఇప్పుడు ఆ మధ్య ఒక టాక్ వచ్చింది, మంచినీళ్ళు డ్రైనేజ్ నీళ్ళతో కలిసేసి వస్తున్నాయని చెప్పేసి, దాని మీద
ఇప్పుడు కూడా అట్లానే వస్తున్నాయి సార్. నీళ్ళైతే మంచి నీట్ వస్తలేదు సార్.
అంటే నేను ఇక్కడ విన్నది ఏంటంటే మాగంటి గోపీనాథ్ గారు మంచిగా చేసిర్రు అని చెప్పేసి, ఇప్పుడు మంచిగా చేసిర్రు, పాపం ఆయన కాలం చెల్లినారు కాబట్టి ఇప్పుడు వాళ్ళ వైఫ్ మాగంటి సునీత గారు ఇక్కడంతా ఇదేదైతే మీ ఏరియా ఉందో ఎర్రగడ్డ ఏరియా BRS హబ్ అని చెప్పేసి విన్నాం, అది ఎంతవరకు కరెక్ట్?
ఓకే, అది మంచి మాట, అది రైట్, అది కరెక్ట్, అది కరెక్ట్ చేసినారు గోపి.
ఓకే, మీరు ఇప్పుడు ఈ కాలంలో ఈ ఏదైతే పార్టీస్ ఉన్నాయో కదా, ఏది గెలిచినా కానీ మీరు ఏం కావాలనుకుంటున్నారు అది చెప్పండి లాస్ట్.
టీఆర్ఎస్ రావాలా ఇంకా, అంతే.
పక్కా టీఆర్ఎస్ రావాలి మాగంటి సునీత గారు. ఓకే, thanks అన్న, thanks a lot. So ఇక్కడ చూస్తున్నారు కదండి, ఈ ఏరియాలో BRS కి మంచి పట్టు ఉన్నట్టుగా తెలుస్తోంది. ఇప్పుడు ఈ రోడ్లు వేసేసి మా కళ్ళు తుడవలేరు. ఎందుకంటే ఇక్కడ ఒకానొక కాలంలో అంబులెన్స్ సీరియస్గా ఉన్నప్పుడు అంబులెన్స్ కూడా రాని పరిస్థితి. Almost all November to November 1 year కావస్తుంది. ఇప్పుడు ఇంకా నవంబర్ నెక్స్ట్ మంత్కి 1 ఇయర్ కావస్తుంది. 1 ఇయర్ ఇప్పుడు ఎలక్షన్స్ పుణ్యమా అని చెప్పేసి ఈ రోడ్డు అంటే ఈ నేతాజీ నగర్ కాలనీ రోడ్డు బాగా అవుతుంది. కనీసం ఈ ఎలక్షన్స్ పుణ్యమా అని కనీసం ఇది అవుతుంది ఇక్కడ. సో ఈ ఎవరైతే స్థానికులు ఉన్నారో స్థానికులు ఒకటే చెప్తున్నారు ఏంటంటే మాకు ఎవరు బాగా చేస్తారో వాళ్ళకి చేస్తాం, కాకపోతే ఇదేదైతే రోడ్డు వేసి మా కళ్ళు తుడవాలని అనుకుంటున్నారో అది మాత్రం మేము నమ్మము, మేము BRS కి సపోర్ట్గా ఉంటాము అని చెప్పేసి సునీత గారు ఖచ్చితంగా చెప్తున్నారు, సునీత గారికి సపోర్ట్గా ఉంటామని. సో వేచి చూడాలి మనం ఈ ఎలక్షన్స్లో ఎవరు విన్ అవుతారు అని చెప్పేసి.